Janam TV దుమ్ములేపే ముచ్చట్లల్లో శ్రీశైలం తాత రోజు రోజు మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. ఇవాళ చూత మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ఇక అంత తయారు ఉన్నట్టే కదా. ఇక ముచ్చట్లల్లో పోతే అరే దయ్యాలు అడ్డగోలే తిరుగుతున్నాయట. మరి ఈ పగటి దయ్యాలా, ఇవి రాత్రి దయ్యాలా, మరి ఏ దయ్యాలో ఏం కథనో కానీ ఏమో తిరుగుతున్నాయా తిరుగుతున్నాయట. ఇవి ఏడ తిరుగుతున్నాయి ఈ దయ్యాలంటే ఇగో ఈడ ఆడాని కాదు, రాష్ట్రముల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలు ఎక్కడెక్కడున్నాయో అక్కడక్కడ తిరుగుతున్నాయట దయ్యాలు. ఈ దయ్యాల ముచ్చట చల్లగుండా ఈ దయ్యాలు నేనంటున్నా ముచ్చట కాదు, దయ్యం దయ్యం అని వామ్మో భయపడేరు ఆయంత జన్కేరు. ఈ దయ్యం ముచ్చట నేనంటున్నా కాదు, ఇగో మన ఎమ్మెల్సీ కవితక్క మంచిగా పట్టుకొచ్చింది దయ్యం ముచ్చట. మరి ఎందుకు దయ్యాలు తిరుగుతున్నాయి, ఏడ దయ్యాలు తిరుగుతున్నాయి, ఈ దయ్యాల కథ ఏంది అసలు, ఇక మొత్తం చూద్దాం. రైట్, సూచిరు కాదు మన ఎమ్మెల్సీ కవితక్క కేసీఆర్ సార్కు లేఖ రాసింది. ఏం తక్కువ 6 కమ్మల పేపరు లేఖ రాసి మొత్తం నాయన చదువుతాడు ఫామ్ హౌస్లో నిమ్మలంగా చెట్టు కింద కూర్చోని అని ఢిల్లీలో కూర్చొని పేద లేఖ రాసి పంపితే నీ లేఖ చల్లకుండా లేఖను దయ్యం ఎత్తుకపోయిందట. మరి ఏ దయ్యం ఎత్తుకపోయింది, ఏం కథ? మరి ఇంతకు ఇంటి చుట్టూ ఉన్న దయ్యాలు ఎత్తుకపోయినాయా అంటే ఇంటి చుట్టూ లోపలికి రానీకి దయ్యాలకు ఏం తక్కువ నా కంచె పేద కంచె ఉంటదట. ఆ కంచె లోపలికి దయ్యం రాదే రాదట. మరి ఈ దయ్యం ఎట్లా దయ్యం కావచ్చు? మరి ఇంటి దయ్యాన్ని ఈశ్వరైన పట్టడు అన్నట్టు ఇగో ఇంటి దయ్యమే ఉన్నట్టుందులో. ఈ దయ్యాలు ఈడ కాదు ఆడ కాదు, ఇంట్లో 4 దయ్యాలు ఉన్నాయి. మరి ఏ దయ్యం కావచ్చు, ఇంతకీ ఏ దయ్యం ఎత్తుకపోవచ్చు? అదే నువ్వు అక్క ఉన్నది కదా, అక్క 6 కమ్మల పేపర్ రాసి నాయన చదువుతాడేమని ఇస్తే ఆ పేపరు మీడియాకి లీక్ అయ్యి రాష్ట్రం మొత్తం పొట్టు పొట్టు గిరికలు కొట్టింది. ఆ గిరికలు కొట్టిన పేపరు ఇది నేను రాసిందే, కానీ మరి ఇంతకు ఎవరు లీక్ చేసిర్రో అన్న దాని మీద సందేహం కలిగి చాలా మంది అక్కను ఈ ముచ్చట అడిగిర్రు. అడిగితే ఇగో గిట్ల సమాధానం చెప్పింది అనుకోరాదు. ఇగో కేసీఆర్ దేవుడు, కానీ కేసీఆర్ చుట్టూ దయ్యాలు తిరుగుతున్నాయి, గా దయ్యాలే ఈ పేపర్ను మాయం చేసినాయి అని చెప్తుంది. ఇక ఇంతకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందరినీ దయ్యాలు చేసినావు కదా అక్క అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకుంటారు. ఆయనత ఏడనన్నా మనము గిట్ల కార్ పార్కింగ్ చేసిపోగానే ఏం చేస్తాడు, సైడ్ మిర్రర్లా పోయేటోడు పోక ఊకే పోక సైడ్ మిర్రర్ ఇట్లా తిప్పి ఆయనతో ముఖం ఇట్లా చూసుకొని పోతుంటాడు. ఇక మరి ఏమన్నా బండ్లు పార్కింగ్ చేసినా కూడా ఇక ఈ కోతులు కూడా ఇట్లా బండ్ల మీద ఏడ పడతాడ కోతులు ఎక్కి ఈ సీటు కవర్లు ఇప్పుతుంటాయి. ఆయనతో అద్దముల ముఖముల ముఖం చూసి లెసమురుస్తుంటాయి అనుకోరాదు. ఇక గట్లనే గీడ పిట్టెలు ఈ అద్దముల ముఖముల పెట్టి మామూలు మురుసుడు మురుసుడు కాదు, ఇది మురుసుకుంటే మంచిగానే ఉండి, కానీ రక్తాలు వెళ్ళేటట్టు, ముక్కు రక్తాలు వెళ్ళేటట్టు తన శత్రువే వచ్చిందని చెప్పి ఇగో గీ తిరిగా ఫైటింగ్ చేసింది. మరి ఏడ ఫైటింగ్ చేసింది, ఆ పిచ్చకు ఎందుకు అంత కోపం వచ్చింది?
సూచనారులా పిచ్చే అరే రే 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 ఎక్కడిది శత్రువే వచ్చింది అనుకొని చెప్పి రెక్కలన్నీ ఇరగంగా ఆ అద్దాన్ని పొడిచి పొడిచి తన ముక్కును తానే ఖరాబు చేసుకుంది అనుకోరాదు. అగో ఒక పిట్టె కాదు రెండు పిట్టెలు, ఎవడో శత్రువు వచ్చిండు మన ఇండ్లకు ఇంకెవడో వచ్చిండు అని చెప్పి ఆ అద్దం మీద పడి ఎగబెడిచినా పెడిచినా పొడుస్తున్నాయి అనుకోరాదు. ఇంతకీ ముచ్చట యాదాద్రి భువనగిరి జిల్లా టంగుటూరు అనే ఊళ్ళే ఓ కన్న బైకు గిట్ల పార్కింగ్ చేస్తే ఆ పిట్టెలు గిట్ల గొడవ పడి ఇగో ఇది చూసి అన్న సెల్ ఫోన్లో చిత్రీకరించి బయటికి తీస్తే సోషల్ మీడియాలో చక్కర కొడుతుంది అనుకోరాదు. ఓ అన్నలు అక్కలు జర మీరు కూడా బండ్లు ఆయనతో పార్కింగ్ చేసినాడు పిట్టెల ముక్కులు వలుగుతట్టు కొట్టుకుంటట్టున్నాయి. ఏమున్నాయి ఇక రేపనిచ్చా అద్దాల కింద కవర్లన్నా కట్టుర్రి, లేకపోతే ఇంత దస్తో కట్టిపోర్రి, లేకపోతే పిట్టెలు కోపం మీద ఇగో ఈ తీరుగా అద్దాన్ని వలగొడతట్టున్నాయి. ఆయనతో బలం లేదు కానీ లేకపోతే ఆ అద్దాన్ని ఏ ఏసుడు వేస్తే ఆయనతో పక్కన వలగనుకోరాదు. పిట్టె కొంచెమైనా కూతగానం అనేది కొట్లాట మంచిగా బందోబస్తుగా చేస్తుంది పో పిట్టెలు. ఇక ఆయనతో ఎండాకాలం పిట్టెలు జర మీరు కూడా ఆయనతో ఎండాకాలం పిట్టెలు ఇళ్ళకి వస్తే మీరు ఎల్లగొట్టకుర్రి, ఇంత నీళ్ళ సలవతి చేసి జర వీటిని కాపాడుర్రిగా. పిట్టెలకు జర కోపం బాగానే ఉంది. ఆయనత 1,00,000 కోట్లు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఎట్లా కుంగిపోవచ్చును అంటే ఇక అది 1,00,000 సంవత్సరాల దాకా గట్టిగా ఉంటుంది, అది కుంగిపోదని చెప్పి మన కేసీఆర్ సారు హరీష్ రావు సార్ దగ్గరుండి కట్టించారు. మరి దీంట్లో భారీ కుట్ర కుంభకోణం అయితే నడుస్తుంది. మరి ఇంతకు ఈ పగుళ్ళు వచ్చినాయి కాళేశ్వరం కాడ అని కాంగ్రెస్ వాళ్ళు లెసలొల్లి పెడుతుర్రులా. మరి ఈ పగుళ్లకు కారణం అంతా ఇగో కాంగ్రెస్ వాళ్ళేనట. మరి కేటీఆర్ సార్ చెప్పింది ముచ్చట ఏమి లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఓర్వలేక చూసి ఉండలేక బాంబులు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టుకు అక్కడక్కడ పలుగులు వస్తట్టు చేసిర్రు అని చెప్పితే ఏ ఎక్కడిది రేవంత్ రెడ్డి సార్ గట్టిగానే అరుచుకుండు. ఇక చూద్దాం పారి రేవంత్ రెడ్డి సార్ ఎందుకు వాడి అరుచుకుండు, మరి బాంబులు పెట్టేటట్టు ఎందుకు చేసిర్రు అని ఏమన్నాడు, ఇక ఆ ముచ్చట మీద మొత్తం కుల్లం కుల్లంగా తెలుసుకుందాం పారి.
నా డౌట్ అయితే వాళ్ళే గులగొట్టింటే వాళ్ళే గులగొట్టింటే వాళ్ళే గులగొట్టింటారు. ఆ రోజు మేడిగడ్డ దగ్గర కూడా బాంబు గింబ పెట్టి బాంబు గింబ పెట్టి బాంబు గింబ పెట్టి వీడియో ఏదో ఒకటి చేసింటాడు.
లాజిక్ అండ్ కామన్ సెన్స్ కోల్పోయినామని నేను అనుకుంటున్నా. బాంబులు పెట్టి పేలిస్తే గాల్లోకి ఎగురుతాయి, భూమిలోకి కుంగిపోదు. ఇంత కనీస పరిజ్ఞానం ఒకటో తరగతి చదువుకున్నాను కూడా తెలుసు. దేంట్లోనైనా ల్యాండ్ మైన్ పెట్టినా, ఏమైనా డెటనేటర్లు పెట్టినా, ఏవైనా బాంబులు పెట్టి ఏదైనా పేలిస్తే, అసాంఘిక శక్తులు ఏదైనా పేలుడు పదార్థాలు ఉపయోగిస్తే పేలి గాల్లోకి ఎగురుతాయి, భూమిలోకి కుంగదు.
చూసినారుల్లా, అరే ఎక్కడన్నా తెలివిని మాట్లాడుతున్నావా మనసుండి మాట్లాడుతున్నావా? నువ్వు ఇంకా చిన్న పోరని మాటలే మాట్లాడుతున్నావు కదా. ఆయనతో ఎక్స్లో పోస్ట్ పెట్టి ఏది పడితే అది రాయనీకి నీకు గట్టెట్ల చేతులు వస్తాయి ఏం కాదా? నువ్వు జరనన్నా ఇంకింత జ్ఞానం ఉందా లేదా? ఇంత చిన్న పోరని మాటలు మాట్లాడుతున్నావు పో అని గట్టిగానే అరుచుకున్నాడు రేవంతం సారు. అదేనులా ఎక్కడన్నా బాంబు పెట్టి బ్లాస్ట్ చేస్తే డ్రుర్రమని లేచి పైకి పోవాలి పాకిస్తాన్ లెక్క.
కానీ మరి గిడ ఏమైంది? ఎక్కడైనా బాంబులు పెడితే కిందికి వస్తుంది అర నాయన అని రేవంత్ రెడ్డి సారు కేటీఆర్ సారును గీ తీరుగా అరుచుకున్నాను అనుకోరాదు. ఆయనత రోని కార్త అంటేనే ఎట్లుండాలి, రోకలు రోకలు వలగొట్టే ఎండ కొట్టాలి. కానీ మరి ఈ రోని కార్తలో ఏమైందంటే ముందస్తు ఋతుపవనాలు వచ్చి ఆయనత చల్లగా ఏసీలు ఉన్నట్టు అయిపోయింది. అసలు ఎండ కొట్టకుండానే ఉందనుకోరాదు. ఇంతకు ఈ వానకాలం ఏం చేస్తుంది? రైతన్నలను మరి మురిపిస్తుందా, ఆయనతో ఏడిపిస్తుందా, ఏం కథనో? కానీ ఈ వానలల్లా ఏం తక్కువ 22 రకాల ఏమో ఉన్నాయట. మరి ఈ వానల రకాలేంది, అది ఏ వాన ఎట్లా కొడుతుంది? ఇన్ని రకాల వానలు ఉంటే మనకు ఒకటే వాన తెలుసు. ఏముందంటే వాన జోరు వాన, ఆయనతో తుఫాను వాన, ఈ వాననే తెలుసు మనకు. మరి ఈడ ఇన్ని వానల రకాలు ఉన్నాయని చూసేద్దాం పారి. అవి ఎన్ని రకాలు ఉన్నాయి, ఏం కథ, వానలు ఎట్టెట్ట కొడతాయి, ఏ వాన దేనికి బలము, ఏ పంటకు బలము అన్ని అరుచుకుందాం పారి. రైట్, ఎంత ఎండ కొట్టినా కూడా ఓర్చుకోవచ్చు, కానీ ఆయనతో చినుకు పడ్డదంటే జిర్రంతా కూడా ఓర్చుకోలేము. ఆయనతో నీడ పట్టుకు రుక్తూనే ఉంటాం. మరి వాన అంటే గట్లు ఉంటది, వానదేవుని కథ గీ తీరుగుంటది అనుకోరాదు. మరి వానలలో వాన ఎన్ని రకాలు ఉందంటే ఏ ఎక్కడిది ఏం తక్కువ 24 రకాలు ఉందట వాన. మరి అందులో మొదటి రకం వాన చూస్తే గాంధారి వాన అన్నట. కంటికి ఎదురుగా ఉన్నది కనిపించినంత జోరుగా కురిసే వాన గాంధారి వాన అన్నట. మరి మాపాసు గారి వాననట సాయంత్రం వస్తుంది ఇది. మాపటీలు గట్ల జర్రంతా ఈవినింగ్ కాగానే ఉరికొస్తుంటది అనుకో రాదిగా. ఇది సాయంత్రం వాననట. ఇది మీసర వాన, ముగశిర గార్తల దంపుడు దంపుతుంది అనుకో రాదు. ఇది మీసర వాన అంటారట. ఆయనతో దుబ్బురు వాన, ఇది తుప్పురు తుప్పురు పడుతుంటది అనుకో రాదు. ఇది తుప్పుర్ల వాన అనుకో రాదు. ఐదోది సాని పీసం వాన అన్నట. ఇది కల్లాపి చల్లినట్టు ఉత్తగానే ఇట్లా సాపి చల్లినట్టు పోతుందట ఈ వాన, ఉత్తుత్తగానే పడుతుంది అనుకో రాదు. ఇది సూర్యునీళ్ళ వాన, ఇంటి సూర్యునిండా దార పడేంత వరకే పడుతుంది అట సూర్యునీళ్ళ వాన. ఏదో ఉత్తగానే నాలుగు చినుకులు పడిపోతుంది. ఇక ఇంకోటి బట్ట తడుపు వాన, ఓ దిక్కు ఎండ కొడుతుంటది, ఆయన ఇట్లా వాన పడుతుంటుంది చూసినావు, అదే ఒంటి మీద ఉన్న బట్టలు తడిపేంత వాన, ఇది బట్ట తడుపు వాన అట. ఇగో తెప్ప వాన, ఒక చిన్న మేఘం వచ్చి ఆయన తెప్ప దబ్బుకుని పడిపోతుంది చూసినావా, ఒకటే తెప్ప గిన్నె పడిపోతుంది, అక్కడ పడుతూనే లేదు వాన కానీ గిన్నె ఉంది అంటుంది చూసినావా. ఇగో ఇది తెప్ప వాన అంటారట. ఇది సాలు వాన. ఇక ఒక నాగసాలు జంటికి ఇక సాలు సాలు తాగేంత వాన పడుతుంది పో, ఏం లేదు ఇత్తనాలు వేసుకోవచ్చు ఇక అంటాం చూసినావా. ఇది సాలేటి వాన అంటాం అనుకో రాదు. ఆయనతో ఇగో ఇరువాలు వాన, ఇది 2 సార్లకు విత్తనాలకు సరిపడే వాన, ఏ గట్టిగానే పడ్డది ఇక రైతన్నలకు సాగులేదు ఈ వాన, ఇరువాలు వాన పడ్డది అనుకో. ఇగో ఇంకోటి ఇక మడికట్టు వాన అనుకో రాదు. ఇక మడికట్టు వాన అంటే ఆయనతో బురద పొలంలో మళ్ళా నీళ్ళు నిలుస్తాయి కదా, ఇగో ఈ బురద పొలం దున్నేంత వాన మడికట్టు వాన అంటారట. ఇక ఇది ముంతపోత వాన, ముంతోటి పోసినంత వాన అనుకో, ఇక ముంతతోటి పోసినంత వాన అనుకో రాదు, ఇది ముంతపోత వాన. ఇక ఇంకోటి కుండపోత వాన అనుకో రాదు. కుండపోత వాన అంటే ఇంట్లోకెళ్ళి అడుగు బయట పెట్టకుండా కొడుతూనే ఉంటది అనుకో రాదు. ఇది కుండల కొమ్మరించినంత వాన కుండపోత వాన. ఇక ముసురు వాన, ఈ ముసురు చాలకుండా దోణి నిండది దొయ్య వాడదన్నట్టే ఉంటది. ఈ ముసురు వాడితే ఇది పడుతూనే ఉంటది. ఇక మా అయితే ఏ పని చేసుకోకుండా ఇది ముసురు వాన అంటారు. ఇది దరిదోరి వాన, ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంటది అనుకో రాదు. ఇక బొయ్య బొయ్య కొట్టే వాన, ఇక ఓరు గాలితోటి ఈదు గాలితో ఆయనతో ఇలుముందు రేగులు పోయి అవతలి పడుతుంటే చూసినావా, ఇది బొయ్య బొయ్య కొట్టే వాన. ఇది రాళ్ళ వాన, వడగాళ్ళ వాన, పోరగాళ్ళ దబ్బును ఏరుకొచ్చుకొని చేరిండ పట్టుకొని ఇట్ట ఊతుంటారు చూసినావు, ఇది రాళ్ళ వాన. ఇది కప్పదాటు వాన, అక్కడక్కడ కొంచెం కురుస్తుంటుంది అనుకోరాదు. ఇక తప్పతడుపు వాన అట, టపటప కొంచెం సేపు కురుస్తుంది, ఆయనతో మళ్ళీ పోతుంది. ఇక దొంగ వాన, ఇది దొంగటాలు వచ్చినట్టే వస్తుంది, రాత్రి రాత్రే కురిసిపోతుంటది, తెల్లారిసరికి ఏముండదు అనుకోరాదు. ఇక ఇది కొంపెలు నిండే వాన, రోడ్డు పక్కన గుంతలు నిండితే చూసినావు, ఇది కోపులు నిండే వాన అనుకోరాదు. కోపులు నిండుతుంటే కదా ఆయనత, ఇది కోపులు నిండే వాన, రోడ్డు పక్కన ఉన్న గుంతలు నిండితే కోపుల వాన అంటారు అనుకోరాదు. ఇక 22వది ఏకార్థ వాన, ఏకధారంగా కురిసే వాన ఏకార్థ వాన అన్నట. ఇక 23వది మొదటి వాన, విత్తనాలకు బలం ఇచ్చే వాన, గట్టి వాన అనుకోరాదు. ఇక 24వది సాలేటి వాన, భూమి తడిచేంత భారీ వాన, బోర్లల్లో కూడా నీళ్ళు వస్తాయి. ఇగో వానలల్లో ఈ 24 రకాల వాన ఉంటుందట. ఇలా రైతన్నకు ఏ వాన మేలు చేస్తుంది ఏం కథ చూసుకుంటా ఆ ఇంత రైతన్నలు ఇత్తనాలు వేసుకోర్రి. అయితే మొన్న పహల్గామి దాడి జరిగినాక ఏం జరిగిందిలా, అక్కడక్కడ ఈ కరాచీ బేకరీ ఏడుందో ఆడ దాడులు చేసిర్రు. ఏ పాకిస్తాన్ పేరు అడ్డట పెడతావు, ఇది తీసేయాలని చెప్పి దాడులు చేసిర్రు. ఇక గట్లనే ఈ మైసూర్ పాక్ ఉంది కదా, ఈ మైసూర్ పాక్లో కూడా పాక్ ఉంది వెనక భాగం, ఇది తీసేయాలని నెటిజన్లు అయితే చాలా మంది కామెంట్ల మీద కామెంట్లు పెట్టేసరికి ఒక్క దుకాణం ఓనర్ చూసి ఏం చేసిండో, ఆ మైసూర్ పాకును తీసి పడేంగి మైసూరు శ్రీ అని పెట్టిండు అనుకోరాదు. ఇక మరి ఈ ముచ్చట ఏడ జరిగింది, ఏం కథ, ఈ మైసూరు శ్రీగా ఇది కొనసాగిద్దామా, మైసూరు పాకును వ్యతిరేకిద్దామా, ఇక దాని కథ ఏందో చూద్దాం. రైట్, పహల్గామి ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ దేశంపై భారతీయులంతా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్న నేపథ్యంలో మైసూర్ పాక్ పేరు మార్చాలని సోషల్ మీడియాలో చక్కర్ల మీద చక్కర్లు చేసిరు నెటిజన్లు. గంతే రాజస్థాన్లో ఉన్న జైపూర్లో గల ఒక తోహార స్వీట్ యజమాని ఈ డిమాండ్ బాగా నచ్చిందట. ఏం లేదు, షాపులున్న మైసూర్ పాకును తీసి ఆయింత మైసూరు శ్రీగా మార్చేసిందట. అతని షాపులో ఏమేమి ఉన్నాయి, ఏం కథ, ఈ పాకుల మీద ఏదేది ఉన్నాయో అన్ని తీసేసి మోతీపాకు, అంపాకు, గోండుపాకు అని పేర్లు పెట్టి గిట్ల పెద్ద పెద్ద అక్షరాలతోటి దేశభక్తి మొత్తం మీద చూపెట్టిండు అనుకోరాదు. ఏది ఏమున్నా కూడా ఈ యజమానికి జరంతా హ్యాండ్స్ అప్ చెప్పాలి. ఏది ఏమైనా తోపే పో నువ్వు, అందరికి ఇట్లా మేము చిన్నప్పటికే మైసూరు పాకు మైసూరు పాకు విలదాన్ని ఇప్పుడు జర మైసూరు శ్రీ అని పిలిచడం జర్ర ఇబ్బంది అవుతుంది, కానీ జర్ర అలవాటు చేసుకుంటే ఇది మంచి పనే అని నెటిజన్లు మంచిగా పెట్టినవాడిని అన్నని చాలా మెచ్చుకోవట్రి.